Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పునరుద్ధాన దినంలో మీ అందరికీ మరి కుమారు పునరుద్ధాన ఆశీర్వాదములు మెండుగా దేవదేవుడు కృమ్మరించునుగాక. ఈ ఇరవై ఏడవ తేదీ నాలుగవ నెల ఇరవై ఐదవ సంవత్సరంలో మనం మనల్ని ప్రభు చేర్చారు. ప్రియులారా, ఒక్కో దినము ఈ లోకంలో మన జీవితంలో గడిచిపోతుందంటే అసలు ఒక్క క్షణం చాలు. ఒక క్షణము గడిచిపోతుందంటే అది కేవలము ఆ దేవదేవుని ఉచిత కృప. ఆయన ఉచిత కృప వలన మాత్రమే మనం ఈ లోకంలో బ్రతకగలుగుతూ ఉన్నాము. హల్లెలూయా. ఆయన లేనిదే మనం ఈ లోకంలో బ్రతకలేం. ఆయన కృప లేనిదే మనము క్షేమంగా లేము. మరి అనేక మంది దేవుణ్ణి నమ్మని బిడ్డలు ఉన్నారు కదా అని అనుకుంటారు. బ్రతకలేము అంటే ఏ విధంగా బ్రతకడం? అన్ని జీవులు బ్రతుకుతున్నాయండి, పుడుతున్నారు, గిట్టు గిడుతున్నాయి. అది కాదు కదా దేవుని చిత్తం. అన్ని జీవుల విధానం వేరు, నిన్ను సృష్టించిన విధానం వేరు. అన్ని జీవులను దేవుడు నోటి మాటతో సృష్టించాడు. నిన్నైతే తన చేతులతో తనకిష్టమైన రూపంగా ఆయన నిన్ను నిర్మించి చేసుకున్నాడు. అన్ని జీవులకు ప్రాణం ఉంది, నీకు ప్రాణం ఇచ్చాడు. అన్ని జీవులకు వివేచన జ్ఞానం లేదు, నీకు వివేచన జ్ఞానం ఇచ్చాడు. అన్ని జీవులు ఆయా రూపాల్లో ఉన్నాయి, నువ్వైతే దేవుని రూపంలో చేసుకున్నాడు, ఆయన కుమారుడుగా, ఆయన కుమార్తెగా. కాబట్టి వాళ్ళు జీవిస్తున్నారు కదా, జీవిస్తున్నారు కాదన్నాలే. దేవుడు ఏ విధంగా జీవించమని మానవులను చేశాడు. ఆయన బిడ్డలుగా, ఆయన యొక్క స్వాస్థ్యంగా, ఆయన సంతానంగా జీవించమన్నాడు. అయితే సాతానుగాడు దేవుని బిడ్డలను చెరిపివేసి లోక సంబంధులుగా జీవించేటట్లుగా మరణానికి దగ్గర చేస్తూ ఉన్నాడు. చివరకు నరకపాత్రులుగా చేయడానికి వాడు ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. ఆ నరకం నుండి తప్పించడానికే, పున్నామి నరకము నుండి తప్పించబడాలంటే కుమారుడు పుట్టాలంట. అది వేదాల్లో ఉంది. మరి ఆ పున్నామి నరకము, ఈ పున్నామి నరకం అంటే ఈ జీవితం తర్వాత వచ్చే జీవితం.
ఆ పున్నామ నరకం నుండి తప్పించాలంటే కుమారుడు పుట్టాలి. మరి పుట్టాడా మీకు? మీరు తప్పించబడ్డారా? లేదే. ఇదిగో ఈ లోకంలో ఒక కుమారుడు నీకోసం నా కోసం జన్మించాడు. ఆయన పున్నామ నరకము నుండి పున్నామ నరకము నుండి నిన్ను నన్ను తప్పించడానికి ఆయన లోకానికి వచ్చాడు. ఆయన పుట్టాడు, పరిశుద్ధాత్మని ద్వారా పుట్టాడు. ఆయన ఆయన జన్మించాడు. తనకై తానుగా ఈ లోకానికి వచ్చాడు. శిలువ యాగం చేశాడు, పరిశుద్ధ రక్తం కార్చాడు, మానవులకు గొప్ప రక్షణనిచ్చాడు. ఆ రక్షణార్థమైన బలులు అర్పిస్తూ దేవుని బిడ్డలుగా జీవించమని ఆయన చెప్పేది. కాబట్టి జీవితం అంటే అది. మనం ఈ ఈ క్షణం వరకు ఆయన యందు భయభక్తులు కలిగి జీవించగలుగుతున్నాము అంటే అది దేవుని ఉచితమైన కృప అని నేను అంటాను. ఆయుష్ అనేది కూడా ప్రభు ఇచ్చిన కృపే. కావున ప్రియులారా, ఈ పునరుద్ధాన దినంలో నేను చేసే విన్నపం ఏంటంటే, నా ప్రియ శ్రోతలారా, ఈ వాక్యం వింటున్న బిడ్డలారా, నువ్వెక్కడున్నా, ఏ పరిస్థితుల్లో ఉన్నా ఈ దినము నువ్వు మందిరానికి తప్పక వెళ్ళు, దేవుని ఆరాధించు, దేవుని స్తుతించు, దైవ దీవెనలు పొందు, దేవుని ముఖ దర్శనం చేయి, దేవుని ఆలయంలో ఆయన ఆయనతో కలిసి ఆనందించు. తప్పనిసరిగా దేవుని మందిరానికి వెళ్ళాలి అనే నిశ్చయత ప్రతి క్రైస్తవుడు కలిగి ఉండాలండి. చాలామంది లోక సంబంధంగా జీవిస్తూ, లోకస్తులతో స్నేహం చేస్తూ, పండగ క్రైస్తవులుగాను, పెళ్లి క్రైస్తవులుగాను, విందు క్రైస్తవులుగాను ఆయా సందర్భాల్లో మాత్రమే ఆలయానికి వచ్చే క్రైస్తవులుగా మారిపోయారు. అది చాలా పొరపాటు ప్రియులరా. తప్పనిసరిగా ప్రభు సన్నిధికి రావాలి. తప్పనిసరిగా దేవుని కృపలో ఆయన బిడలంగా మనం మారాలి. ఆయనతో కలిసి ఆనందించాలి దినం. ఆ ప్రభువుతో కలిసి ఆనందించడానికే ఈ దినాన్ని దేవుడు ఏర్పాటు చేశాడు ప్రియులారా. కావున ఆ దేవదేవునితో కలిసి ఆనందించాలని ఆయన కోరిక, ఆయన చిత్తం అది. ఈ పునరుద్ధాన దినంలో ఆ పరిశుద్ధ దేవాలయంలో చేరి పరలోకాశీర్వాదములు పొందుదుము గాక. హల్లెలూయా. ప్రియులారా, ఈ పరమగీత ప్రసంగ వాహినిలో ఒకటో అధ్యాయము నాలుగవ వచనములో షూలమిత్ అంటూ ఉంది కదా, రాజు తన అంతఃపురములోనికి నన్ను చేర్చుకొనెను. రాజు అనే అంశాన్ని గురించి మనం చాలా రోజులు వివరించుకున్నాం. రాజులు ఒకటో రాజులు, రెండో రాజుల గ్రంథములు, దినవృత్తాంతాల గ్రంథాల్లో ఈ రాజుల చరిత్ర కొంతవరకు మనకు దొరుకుతుంది. దాదాపు ఉత్తర దేశ రాజులు పంతొమ్మిది మంది, దక్షిణ దేశ రాజులు ఇరవై మంది, అంటే యూదా రాజులు ఇరవై మంది, ఇజ్రాయేల్ రాజులు పంతొమ్మిది మంది, ఉమ్మడి రాజ్యం యొక్క రాజులు ముగ్గురు, అంటే పంతొమ్మిది ఒక ఇరవై, ముప్పై తొమ్మిది ఒక మూడు, అంటే నలభై రెండు మంది రాజుల గురించి మనం తెలుసుకున్నాం. అంటే కూలంకుషంగా పరిశుద్ధాత్మ దేవుడు కూలంకుషంగా మనం వివరించుకుంటే ఈ సంవత్సర కాలం అంతా పడుతుంది. కానీ పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఏ సమయానికి ఏది అవసరమో ఈ అందిన ఆహారంలో ఈ పది నిమిషాల్లో ఆ ఇంట్రడక్షన్ మాత్రమే కొంతవరకు మనం మనం తెలుసుకున్నాం. కాబట్టి ప్రియులారా, తన అంతఃపురంలోనికి నన్ను చేర్చుకునేను. అంతఃపురము అంతఃపురము అంటే ఇది రాజు నివసించే స్థలం, రాజకోట అంటారు. రాజులు తన కోసరము నివాస స్థలాలను చాలా భద్రంగా కట్టుకుంటారు. చుట్టూ ఎత్తైన కోట, అభేద్యమైన రాళ్ళతో కట్ కట్ కట్టుకుంటారు. శత్రురాజులు ఎక్కువగా దాడి చేస్తారు కదా, దండెత్తి వస్తారు కదా. ఆ కాలాల్లో ఎవరు బలమైన వాడో వాడే రాజ్యాలంతా జయించేవాడు కదా. అదే రాజరికం అంటే అదే కదా, బలమైన వాడే రాజ్యం చేయాలి, బలహీన చేయకూడదని ఆ దినాల యొక్క సంస్కృతి అది. కావున ప్రియులారా, ఇక్కడ మనం గమనం చేసినప్పుడు ఆ రాజు రాజులు కట్టుకునే ఆ యొక్క నగరాలను అంతఃపురము అని కూడా అంటారు, రాజనగరిలు, రాజనగరి అంటారు. సొలొమోను మహారాజు ఒక ఏడు నగరాలు కట్టించుకున్నాడు, ఒక్కొక్కరు ఒక్కొక్క. కాబట్టి ఇది ఇది సొలొమోను మహారాజు గారు రచించిన సం పరమగీతమే కాబట్టి షూలమితి ఆ సొలొమోను మహారాజు ప్రియురాలు కాబట్టి మరి ఏ అంతఃపురంలో చేర్చుకుంటాడో, రాజు తన అంతఃపురం అంటే రాజు నివసించే అంతఃపురంలోనికి ఆయన నన్ను చేర్చుకుంటాడు అని అంటుంది. ప్రియులారా, అక్షరార్థంగా ఇక్కడ ఇదైతే పరమార్థంగా పరలోకపు రాజు యేసుక్రీస్తు తన అంతఃపురము, అది పరలోక రాజ్యము, అది యెరూషలేం, అది జియోన్, అది ప్రభువు నివసించే స్థలం, అది అతి పరిశుద్ధ స్థలం, వేవేల దూతలతో నిత్యము కొనియాడబడుచు ఓ ఒక సంగీత ధ్వని, పరిశుద్ధుడు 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 అనే ఒక సంగీత నినాదముతో ఓలలాడే ఆ దేశములో, ఆ ప్రదేశములో ఆ రాజు నన్ను చేర్చుకొనెను. ఆయన మనల్ని చేర్చుకోవాలని ఆశపడుతున్నాడు. నేనుండు స్థలములో మీరుండు లాగున నేను మరలా వచ్చి మిమ్మల్ని తీసుకుని వెళ్తాను అని ప్రభు వాగ్దానం చేశాడు. నేనుండు స్థలములో మీరుండు లాగున. ఎస్, నేను రాజులు కదా అంతఃపురంలో ఉంటాను, మీరు జనులు కదా అదిగో అక్కడ ఉన్న కాదు, నువ్వు నా ప్రియురాలవు, నేను ఎక్కడ ఉంటానో నిన్ను అక్కడ ఉంచుకుంటాను, నా నివాసం ఏదో నీ నివాసం కూడా అదే. కావున నేనుండు స్థలంలో నీ ఉండు లాగున. ప్రియా దేవుని బిడ్డలారా, ప్రేమామయుడైన, కృపామయుడైన, దయామయుడైన దేవదేవుని కృప ఆ మహదైశ్వర్యంలో మనము నిరంతరము కొనసాగాలంటే ఆ రాజపురములో, ఆ అంతఃపురములో, ఆ రాజనగరిలో, ఆ పరలోక పట్టణములో, ఆ సియోన్పురములో, ఆ నూతన యెరూషలేం పట్టణంలో, ఆ నిత్య నివాసంలో మనం నిలవ నిలవడము చేయాలంటే ఈ లోకంలో ఇప్పుడు ఈ దినం ఏం చేయాలి నువ్వు? ఈ దినం ఏం చేయాలా? ఈ పరిశుద్ధ దినములో, ఈ పునరుద్ధాన దినములో ప్రభు సన్నిధిలో కనపడాలి. ఇప్పుడు ఆయన సన్నిధిలో నువ్వు కనబడకుండా ఆయన నువ్వు ఆరాధించకపోతే నిత్యరాజ్యంలో ఎట్లా వెళ్తావు? ఆ రాజు రాజు తన అంతఃపురంలో నన్ను చేర్చుకొనెను. ఇంత దృఢంగా చెప్తుంది షులమితి. ప్రియులారా, ఆ ప్రభు యందు భయభక్తులు కలిగి ఆయన కృపలో ఆయన బిడ్డలముగా మనము జీవించుదుముగాక. హల్లెలూయా. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా స్తోత్రం, మహిమా ప్రభావములు కలిగిన దేవా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించి ఈ దినం ప్రభువా మీ పాద సన్నిధిలో మీ పరిశుద్ధ దేవాలయములో ప్రతి ఒక్కరము కనబడి మిమ్మల్ని ఆరాధించి స్తుతించి ఘనపరిచి మీ ముఖ దర్శనం చేసే కృప దయచేయమని, ప్రతి బిడ్డడు మీ సన్నిధిలో కనబడే రీతిలో మీరు నడిపించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మాన్యోన్య నిత్య సహవాసం ఆయన వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడైండి నడిపింపబడునుగాక. Amen, amen. Praise Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమంలే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా.